హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈ కార్తీక మాసంలో స్వయం పాక దానం ఇస్తూ ఉంటాం కదండి. ముఖ్యంగా కార్తీక మాసంలో సోమవారం కానీ, ఏకాదశి ద్వాదశి తిథుల్లో కానీ, పౌర్ణమి రోజు కానీ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఏకాదశి ద్వాదశి వచ్చాయి కాబట్టి ఈ టైంలో ద్వాదశి తిథి నాడు ఇలా స్వయం పాక దానం చేయడం చాలా మంచిదండి. ఈ రోజైతే మేము ఇంట్లో ఉపవాసం ఉన్నాం కాబట్టి సాయంత్రం గుడికి వెళ్ళి స్వయం పాక దానం ఇవ్వడానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. మనం ఉపవాసం లేకపోయినా పర్వాలేదు, ఇలాగా స్వయం పాకదానం కానీ దీపదానం కానీ ఇవ్వడం చాలా మంచిదనమాట ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా. ఇక నేను ఏర్పాటు చేసుకునేవైతే ముందుగా బియ్యాన్ని తీసుకున్నానండి. ఇక్కడ నేను వచ్చి ఒక ముగ్గురు నలుగురు తినేటట్టే బియ్యాన్ని తీసుకున్నాను. అవి కూడా మనం ఏ బియ్యం పెడితే అవి కాదండి, మనం ఇంట్లో ఏవైతే తింటామో సన్న బియ్యం అవి మంచివి తీసి తీసుకోండి. తినడానికి పనికిరాని బియ్యాన్ని మాత్రం స్వయం పాకంలో అస్సలు ఇవ్వకండి. అలాగే ఒక పిడికెడు పోసేసి స్వయం పాకదానం ఇచ్చేసాం కదా అన్నట్టు కాకుండా ఒక ఇద్దరు ముగ్గురు తినేటట్టు అయినా కూడా కనీసం బియ్యాన్ని పోసుకోవాలి. తర్వాత మనం వాళ్ళకి వండి పెట్టే వీలు ఉండదు కాబట్టి ఇలా వంటకి సరిపడా సామాగ్రిని మనం వాళ్ళకి సమకూరుస్తున్నామండి. దాంట్లో ముఖ్యంగా బియ్యము, దాంతో పాటుగా పప్పులు, మనం భోజనంలో ఏమేం పెడతామో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మినపప్పు, కందిపప్పు పెట్టాను, అలాగే పెసరపప్పు పెట్టాను. వాళ్ళకి స్వీట్ చేసుకోవడానికి వీలుగా కొన్ని సేమియాలు పెట్టానండి. దాంతోపాటుగా కాస్త బెల్లాన్ని కూడా పెట్టుకుంటున్నాను. స్వీట్ అనేది భోజనంలో కంపల్సరీ ఉండాలి కాబట్టి బెల్లం మాత్రం కంపల్సరీగా పెట్టాలి. అలాగే చింతపండు కూడా పెడుతున్నానండి. అలాగే స్వయం పాకంలో ఉసిరికాయ దానం ఇవ్వడం చాలా మంచిది. కార్తీక మాసంలో ఉసిరి దానం అనేది చాలా శ్రేష్టమైందండి. అందుకని స్వయం పాకంలో అవి కూడా పెడుతున్నాను. దాంతోపాటుగా మన దగ్గర ఏమైనా పళ్ళుంటే, ఈ పళ్ళే అని లేదండి, ఏ పళ్ళున్నా సరే చక్కగా వాళ్ళకి దానం ఇచ్చే వాటిలో పెట్టుకోవచ్చు. ఇవన్నీ పక్కకు పెట్టుకున్న తర్వాత వీటితో పాటు కొన్ని కూరగాయలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. అవి ఏమేమి పెట్టుకోవాలనేది చూపిస్తున్నాను. అంటే నేనేం పెడుతున్నాను అనేది చూపిస్తున్నానండి. మీ దగ్గర వీలుగా ఏముంటే అవి పెట్టి ఇవ్వచ్చు. ఇలాగా పుచ్చు లాంటివి ఏమన్నా ఉంటే తీసేసి మంచివి మాత్రం ఇవ్వండి. ఇక్కడ నాకు రెండు కాయలు అయితే కొంచెం పుచ్చులా అనిపించాయి, అవి తీసేసి మళ్ళీ మంచివి తీసుకొచ్చి పెట్టాను అనమాట. మనం వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి మంచివి చూసి ఇచ్చుకోవాలండి. తర్వాత కొన్ని బెండకాయలు, అంటే ఒక పావు కిలో వరకు ఉన్నాయి. అలాగే ఒక అరటికాయ అండి. నేనైతే ఈరోజు ఇవి ఇస్తున్నానండి. మన దగ్గర ఇంకేమైనా కూరగాయలు ఉంటే అవి కూడా ఇచ్చుకోవచ్చు. అంటే మన దగ్గర లేదు అని బాధపడే కంటే మన దగ్గర ఉన్న వాటిలో వాళ్ళకి భోజనానికి సమకూరేటట్టు సరిపడా చూసుకుని ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా ఇచ్చేయలేం కాబట్టి నేను చక్కగా వీటిని కవర్స్లో ప్యాక్ చేసేస్తున్నాను. కూరగాయలకి కూరగాయలు, అలాగే పప్పులు ఇవన్నీ ఒక కవర్లో ఇలాగ అన్నీ ప్యాక్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇచ్చేటప్పుడు కూడా మనకి ఇబ్బంది ఉండదు, తీసుకోవడానికి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇంకా స్వయం పాకంలో నూనె, నువ్వులు ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటారండి చాలామంది. కానీ కొంతమంది బ్రాహ్మణులు అవి తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతారు కదా. మీరు పెట్టాలి అనుకుంటే వాళ్ళని అడిగి తీసుకుంటాము అంటే పెట్టండి, అంతేగాని వీటిలో కలగలిపేసి వేసేస్తే వాళ్ళు తీసుకుని చూసిన తర్వాత బాధపడే పరిస్థితి మనం తేకూడదు కాబట్టి ముందుగానే అడిగి ఇవ్వడం మంచిది.
ఇంకా ఈ స్వయం పాకంలో పాలు, పెరుగు లాంటివి కూడా ఇచ్చుకోవచ్చండి. నేను ఇలాగా బియ్యాన్ని ఒక కవర్లోకి, కూరగాయలన్నీ ఒక కవర్లోకి, పప్పులన్నీ ఒక కవర్లోకి ఇలాగా సపరేట్గా కట్టేసి పెట్టేశాను. ఇవన్నీ కలిపి ఒక్కసారిగా ఇచ్చేస్తే సరిపోతుందండి. ఇలా స్వయంపాకం ఇచ్చినప్పుడు ఇవి ఒక్కటే కాకుండా వీటితో పాటు ఎంతో కొంత దక్షిణ, అంటే మన శక్తి కొలది మీరు పదకొండు రూపాయలు పెడతారో, ఇరవై ఒక్క రూపాయి పెడతారో, నూట పదహారులు పెడతారో మీ ఇష్టం అండి. అది ఎంతో కొంత దక్షిణ ఇచ్చి దాంతో పాటుగా స్వయంపాకం కూడా ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం ఈ కార్తీక మాసంలో చాలా మంచిది. ఇవ్వాలనుకున్న వాళ్ళు చక్కగా ఇలాగా స్వయంపాకాన్ని ఏర్పాటు చేసుకుని సాయంత్రం కానీ లేదంటే రేపు ఉదయం కానీ స్వయం పక దానం అనేది గుడిలో బ్రాహ్మణునికి దానం చేయండి, చాలా మంచిది. ఈ రోజు ఏకాదశి కదండి, ద్వాదశి తిథి కూడా సాయంత్రం వచ్చేస్తుంది. అందుకని స్వయం పాకానికి ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. సాయంత్రం గుడికి వెళ్ళి ఇవన్నీ ఇచ్చేసేయాలి. ఈ రోజు వీలు పడకపోయినా ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా ఈ స్వయం పాక దానాన్ని ఇచ్చుకోవచ్చు.